Welcome to Rani's Kitchen. ఈరోజు మీకు నేను టిఫిన్స్లోకి చక్కని ఒక పొడి మీకు చేసి చూపించబోతున్నానండి. ప్రతిరోజు మనకి ఉదయం స్టార్ట్ అయ్యేది ఏ టిఫిన్ చేయాలి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలి, పూరీ చేస్తే కూర, చపాతీ చేస్తే కూర, ఇడ్లీలోకి చట్నీ, దోశల్లోకి చట్నీ, ఇలా ఈ టెన్షన్తో మనం స్టార్ట్ చేస్తాం. అలాంటప్పుడు మనం ఇలాంటి పొడి చేసి పెట్టుకున్నట్టయితే మనం ఒక వన్ మంత్ వరకు నిలవ ఉంటుందండి. దీన్ని మనం స్టోర్ చేసి పెట్టుకుంటే పొద్దున్న మనం టిఫిన్లోకి నంచుకుందుకు బాగుంటుంది. హడావుడి లేకుండా మనం బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేయగలుగుతాం. అలాంటి చక్కని పప్పులతోటి ఒక పొడి ఈరోజు మీకోసం నేను చేశానండి. ఇది అన్నంలో కూడా మంచి ఆధారంలో ఉంటుందండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. అలాంటి ఇడ్లీలోకి, దోశల్లోకి, ఉప్మాలోకి, దేంట్లోకైనా సరే చక్కగా సరిపోతుందండి ఈ పొడి. ఈరోజు మీకు నేను చేసి చూపిస్తున్నాను. దీన్నే మద్రాసు సైడ్ వాళ్ళు ములగ పొడి అంటారండి. దీన్ని ఇది ఎలా చేయాలో మీకు నేను ఈరోజు చేసి చూపిస్తాను. ఈరోజు మీకోసం నేను ఒక చక్కని ఇడ్లీ పొడి చేసి చూపిస్తున్నాను. మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో రుచి చాలా అమోఘంగా ఉంటుంది. అలానే ఇడ్లీ పొడి మీకు ఈరోజు చేసి చూపిస్తున్నాను. నేను ఇలాంటి చిప్ప గరిటె తీసుకున్నానండి. చూసారా, ఇలా స్టీల్ గరిట. దీంతో రెండు కప్పుల పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. ఒక గరిటెడు చాయ్ మినప్పప్పు, ఒక గరిటె నువ్వులు, ఈ మూడునండి అంతే. చాలా సులభంగా మనం దీన్ని తయారు. దీనికోసం నేను ఒక నాలుగు పెద్ద ఇలా పెద్ద ఎండుమిర్చి ఒక నాలుగైదు తీసుకున్నాను. అంటే కారాన్ని బట్టి బాగా కొంచెం ఎక్కువ కారం తినాలి, ఇంకొక మిరపకాయ వేసుకోవచ్చు. లేదంటే ఈ ఈ పదార్థాలకి మనం ఈ మిరపకాయలు సరిపోతాయి అనమాట. ఇడ్లీ పొడి ఎప్పుడూ కమ్మగానే ఉండాలని, మరీ కారంగా ఉన్నా బాగుండదు. ఇది దోశల్లో వేసుకోవచ్చు, ఉప్మాలో నంచుకోవచ్చు, ఇడ్లీలోకి, అన్నింటిలోకి, లేదా మన అన్నంలో వేడివేడి అన్నంలో కూడా కొంచెం నెయ్యి వేసి కలుపుకొని తిన్నా మంచి ఆధారంలా ఉంటుందండి. అలాంటి ఈ ఇడ్లీ పొడి మీకు ఇవాళ నేను చేసి చూపిస్తున్నాను. స్టవ్ వెలిగించుకునండి, బాండీ పెట్టుకుని ఇవి ఒక్కొక్కటి మనం విడిగా దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. ముందు బాండీ వేడెక్కిందేమో చూద్దాము. ఒక్కొక్క పదార్థము విడివిడిగా వేయించుకోవాలి. శనగపప్పు కొంచెం వేగటానికి టైం పడుతుందండి. నువ్వులు తొందరగానే వేగిపోతాయి. అలాగే మినపప్పు కొద్దిగా టైం పడుతుంది. ఫస్ట్ శనగపప్పు వేయించుకుని మనం పక్కన పెట్టుకుని తర్వాత మిగిలినవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటే వేయించుకుందామండి. మూడు కలిపి వేయించకూడదు, ఒకటి వేగుతాయి, ఇంకొకటేమో మాడిపోయినట్టు అవుతుందన్నమాట. అందుకని వేటికి వాటికి విడివిడిగా మనం వేయించి పక్కన పెట్టుకుందాం. స్టవ్ హైలో పెట్టేయకూడదండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. హైలో పెట్టామనుకోండి మాడిపోతాయి, వేగం. అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇప్పుడు శనగపప్పును మనం దోరగా వేయించి పక్కన పెట్టుకుందాం.
ఇదిగోనండి, మనకి శనగపప్పు దోరగా వేగిపోయింది. ఇప్పుడు ఈ శనగపప్పు తీసేసుకుని ఇదే విధంగా మినప్పప్పు, నువ్వుపప్పు కూడా వేయించి పెట్టుకుందాం. అలాగే ఎండుమిర్చి కూడా దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మినప్పప్పు వేయించేసుకుందాం. నువ్వుపప్పు తర్వాత మనం ఎండుమిర్చి కూడా వేయించుకుని పక్కన పెట్టేసుకుందాం. నువ్వుపప్పు కూడా వేగిపోయిందండి, తీసేద్దాం. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేయించేసుకుందాం. కొంచెం ఇలా చిన్న ముక్కల్లా తుంపి వేసుకుంటే మనకి మిక్సీ పట్టేటప్పుడు అలాగే వేగటానికి కూడా చాలా సులభంగా ఉంటుంది. వీటిని కూడా కొంచెం దోరగా వేయించేసుకుని మనం ఈ వేయించుకున్న అన్నీ చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవాలండి. అంతే, చాలా సులభంగా తయారయ్యే పొడి అండి ఇది. మనకి మనం చేసే టిఫిన్లకి మంచి రుచినిస్తుంది ఇది. ఇప్పుడు ఇలా మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ఫస్ట్ నువ్వులు మిక్సీ పెట్టేద్దామండి. నువ్వులు మిగిలిన వాటితో కలిపితే ఇవి నలగవు. అందుకని ఫస్ట్ కొంచెం దీన్ని మిక్సీ పట్టేసిన తర్వాత అప్పుడు మనం శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి అవి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ శనగపప్పు, మినపప్పు ఇవి కూడా కొంచెం మిక్సీ పెట్టిన తర్వాత అప్పుడు మనం ఎండుమిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసి మిక్సీ పెట్టేద్దాము. ఇదిగోనండి, చక్కగా ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుంటే మనకి ఈ పొడి రెడీ అయిపోతుంది. ముందరే సాల్ట్ వేస్తేనండి పొడి ఎప్పుడు పొడి పొడిగా రాదు, ముద్ద అయిపోతుంది అనమాట. అందుకని ఆఖరినే మనం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడగా సాల్ట్ వేస్తాను. ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్. ఇదిగోనండి, చక్కని ఇడ్లీ పొడి రెడీ అయిపోయిందండి మనకి. ఇది మన ఇడ్లీల్లో, దోశల్లో, ఉప్మాలో, ఏ టిఫిన్లో అయినా సరే చక్కగా మనం నంచుకుని తినచ్చు. చాలా సులభంగా కూడా మీరు అందరూ చేసేసుకోవచ్చు. అలాంటి ఇడ్లీ పొడి ఈరోజు మీకోసం నేను చేసి చూపించానండి. మీరందరూ కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. నా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.